హాయ్, హలో, నమస్తే, welcome to Voice of Vivek channel వీక్షకులందరికీ good evening. Operation Sindoor version two two point O, Operation Sindoor updated version two point O అద్భుతమైన పనితీరు కనబరుస్తున్న మన నేవీ, ఎయిర్ ఫోర్స్, ఆర్మీకి సంబంధించి ఆర్మీ పీపుల్కి ముందుగా సెల్యూట్ చేస్తున్నాను. అలాగే పాకిస్తాన్కు గత రెండు రోజుల నుంచి పాకిస్తాన్ ఉగ్రవాదులకు, అలాగే పాకిస్తాన్ ఉగ్రవాదులను పెంచి పోషిస్తున్న మంత్రులకి, పాకిస్తాన్ ప్రభుత్వానికి ఒక దీటైన హెచ్చరికలాగా, దీటైన జవాబులాగా ప్రతిదాడి చేస్తున్నటువంటి భారత ఆర్మీకి మనము ఎన్ని జైహింద్లు చెప్పినా కూడా తక్కువే అనిపిస్తుంది. ఎందుకంటే మూడు రోజుల నుంచి కనీసం ఉచ్చ పోసుకోవడానికి కూడా వాళ్ళకు సమయం ఇవ్వకోకుండా చేస్తున్న భీకర దాడులకి ఒంటి మీద గుడ్డ కూడా లేకోకుండా పరుగులు పెడుతూ అటువైపు బలూచిస్తాను, ఇటువైపు మన దేశపు ఆర్మీ పాకిస్తాన్లో ఉన్న ఉగ్ర మూకలను, అలాగే ఉగ్ర మూకలకి మద్దతుగా నిలబడిన ప్రతి వెధవ ఒంటి మీద గుడ్డలు లేకోకుండా చేస్తున్నందుకు నిజంగా గర్వపడాల్సిన సందర్భం ఇది. పాకిస్తాన్కు సంబంధించిన ఉగ్రవాదులకు నిద్ర లేని రాత్రుల్ని ఇస్తున్న మన సైన్యం ఒక అద్భుతమైన పనితీరును కనబరుస్తుంది. మరి మరీ మరీ కరెక్ట్గా చెప్పాలంటే సాక్షాత్తు ప్రధాని సైతం పారిపోయేలాగా, ఆర్మీ చీఫ్ కూడా పారిపోయేలాగా దేశం వదిలి ఎక్కడున్నారో తెలియని పరిస్థితుల్లో వారి జాతీయ అసెంబ్లీలో, జాతీయ పార్లమెంట్లో పాకిస్తాన్కు సంబంధించిన ఎంపీలు మన ప్రధాని ఎక్కడున్నాడు, మన ఆర్మీ చీఫ్ ఎక్కడున్నాడు కొంచెం తెలుసుకోండి అంటూ సిగ్గుతో తల వంచుకుంటున్నామంటూ ఎంపీలు సైతం వాళ్ళ అసెంబ్లీలో, జాతీయ అసెంబ్లీలో మాట్లాడుకోవడము మనకు కొంచెం ఆనందాన్ని కలిగించే విషయము. ఎక్కువగా మాట్లాడాలంటే ప్రపంచ దేశాలంతా పాకిస్తాన్ యొక్క దీన దయనీయ దరిద్రపు పరిస్థితిని ఒకసారి చూపించినట్టు తెలుస్తోంది. అయితే దొంగ దెబ్బ తీయడంలో పాకిస్తాన్ ఎప్పుడు ముందుంటుంది కాబట్టి మరొకసారి మనం ఏదైతే డిఫెన్సివ్ సిస్టమ్ని, పాకిస్తాన్ డిఫెన్సివ్ సిస్టమ్ని దెబ్బ కొట్టాలని, అలాగే పాక్ ఆక్రమిత కాశ్మీర్లో కొన్ని దశాబ్దాలుగా పాతుకుపోయిన టెర్రరిస్టులని మట్టు పెట్టాలని కేవలం టెర్రరిస్ట్ ప్రాంతాలను మాత్రమే మనం అటాక్ చేస్తుంటే నీచ నికృష్టి బుద్ధి కలిగిన పాకిస్తాన్ ఎప్పటిలాగానే తన నీచ బుద్ధిని సివిలియన్స్ మీద, అంటే భారతదేశ పౌరుల మీద ఏదైతే అమృత్సర్, పఠాన్కోట్, జలంధర్, ఆ జమ్మూ ప్రాంతంలో సంబంధించినది బార్డర్ మొత్తాన్ని అటాక్స్ చేయడము గమనించడం జరిగింది. అలాగే అమెరికా ఏదైతే ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానాలు కేవలం కేవలం ఉగ్రవాదుల్ని మట్టు పెట్టడం కోసమే అమ్మిన నేపథ్యంలో వాటిని ఎట్టి పరిస్థితుల్లో దేశ యుద్ధంలో ఎట్టి పరిస్థితుల్లో రెండు దేశాల మధ్య యుద్ధానికి సంబంధించిన వాటిని వాడకూడదు అని నిబంధన పెట్టి అమ్మినప్పటికీ కూడా పాకిస్తాన్ తన నీచ బుద్ధిని ఎఫ్ సిక్స్టీన్ విమానాల్ని నిన్న మన వైపు వదలడం జరిగింది. అలా కూడా మరోసారి పాకిస్తాన్ ప్రపంచ దేశాల మధ్య దోషిగా నిలబడింది. మన మన సైన్యము ఎట్టి పరిస్థితుల్లో కూడా మూడు త్రివిధ దళాలు కూడా రౌండప్ చేసి పాకిస్తాన్కు పగలు రాత్రి నిద్ర లేని రాత్రులైతే ఇవ్వడం మనం చూస్తున్నాం. మరి ముఖ్యంగా ఏదైతే మన దేశానికి భద్రతకు సంబంధించినది, మనం ముఖ్యంగా టైర్ టూ నగరాలు అంటే లెవెల్ టూ నగరాలకు సంబంధించినవి అటు హైదరాబాదు, తెలంగాణకు సంబంధించినది, ఆంధ్రప్రదేశ్ సంబంధించి విశాఖపట్నాన్ని లెవెల్ టూ భద్రత విషయంలో జాగ్రత్తగా ఉండాలని ఇప్పటికే నిర్ణయం తీసుకొని మాక్ డ్రిల్ సైతం నిర్వహించారు రెండు రోజుల కిందట. సో ఈ నేపథ్యంలో విశాఖపట్నంలో మనము కుర్సురా వెనకాల ఏదైతే మన కుర్సురా నైన్టీన్ సెవెంటీ వన్ యుద్ధం సమయంలో బంగ్లాదేశ్ విడిపోయినప్పుడు, పాకిస్తాన్కు సంబంధించిన యుద్ధం జరిగినప్పుడు ఈ యొక్క కుర్సురా ఆ రోజు నైన్టీన్ సెవెంటీ వన్ వార్లో ఎంతో కీలకంగా పనిచేసింది. ఎందుకంటే ఈస్టర్న్ నేవల్ కమాండ్ సంబంధించిన హెడ్ క్వార్టర్స్ కూడా విశాఖపట్నంలోనే ఉంది. తూర్పు నేవీకి సంబంధించిన హెడ్ క్వార్టరు విశాఖపట్నంకు కేంద్రంగానే నడుస్తోంది. అలాగే ఈ సబ్మెరీను కుర్సురా ఏదైతే నైన్టీన్ సెవెంటీ వన్ వారు పాకిస్తాన్కు సంబంధించిన వార్లో అరేబియన్ సీలో ఇది పనిచేయడం జరిగింది. ఎస్ ట్వంటీ సిరీస్కి సంబంధించిన ఇది యుఎస్ఎస్ఆర్, నాడు యుఎస్ఎస్ఆర్గా అంటే రష్యాగా, ఉమ్మడి రష్యాగా కలిసి ఉన్నప్పుడు నైన్టీన్ సెవెంటీ వన్ వార్లో ఇది మనకు పనిచేయడం జరిగింది. దీన్ని మనం నైన్టీన్ సిక్స్టీ వై సిక్స్టీ నైన్లో దీన్ని కొనుగోలు చేయడం జరిగింది. మనకు సెవెంటీ వన్ వార్లో పనిచేసింది. ఇది రెండు వేల సంవత్సరంలో ఇది సైన్యం నుంచి విడిపోయి దీని సేవలను దాదాపు ముప్పై ఐదేళ్ల పాటు ఇది భారత నేవీలో సేవలు అందించింది. రెండు వేల ఒకటిలో ఇక్కడ కొలువు తీరింది, విశ్రాంతి తీసుకుంటుంది. రెండు వేల ఒకటి నుంచి విశాఖపట్నంలో మన బీచ్ రోడ్లో ఇది నిత్యం సందర్శకులకు, పర్యాటకులకు ఇది కనువిందు చేస్తూ ఉన్నది. సై అయితే ఈరోజు మనకొచ్చిన రిపోర్ట్ ప్రకారము లెవెల్ టూ నగరాలకు సంబంధించిన విశాఖపట్నము భద్రత విషయంలో నాలుగు ప్రాంతాలను ఐడెంటిఫై చేయడం జరిగింది. ఒకటి ఆర్కే బీచ్, రెండోది జగదాంబ, మూడోది వచ్చేసి రైల్వే స్టేషను, నాలుగోది ఎయిర్పోర్టు. ఈ నాలుగు కీలకమైన ప్రాంతాల్లో చాలా చాలా భద్రతను కట్టుదిట్టం చేయడం జరిగింది. అలాగే ఈ భద్రత విషయంలో పౌ పౌరులు కూడా, ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని, అలాగే ఎటువంటి చిన్న చిన్న కదలికలు అంటే అనుమానాస్పద కదలికలు, మన చుట్టూ చాలామంది స్లీపర్ సెల్స్గా పాకిస్తాన్కు సంబంధించిన ఉగ్రవాదులు పనిచేస్తున్నారు అనే ఒక సంకేతాన్ని కూడా ఇప్పటికే కేంద్రము ఇవ్వడం జరిగింది. అటు హైదరాబాద్లో దాదాపు వేలకు పైగా స్లీపర్ సెల్స్ ఉన్నారని ఐడెంటిఫై చేయడం జరిగింది. అలాగే దేశం మొత్తం మీద స్లీపర్ సెల్స్ అనే వాళ్ళు యాక్టివేట్ చేసి దేశ భద్రత విషయంలో విచ్ఛిన్నం చేయాలనే ఒక కోణాన్ని కేంద్ర ఇంటెలిజెన్స్ ఇప్పటికే ఐడెంటిఫై చేయడం జరిగింది. కాబట్టి ప్రతి పౌరుడు కూడా ఇప్పుడు సైనికుడుగా మారాల్సిన అవసరం వచ్చిందని మరోసారి ప్రతి భారతీయుడు ఈ విషయాన్ని గుర్తు పెట్టుకోవాలనే విషయాన్ని మరోసారి గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే భద్రత అన్నిటి చోట్ల అందరూ పోలీసులు కావచ్చు, లేకపోతే సైన్యం కావచ్చు, నూట నలభై కోట్ల మందికి భద్రత ఇవ్వలేము. ఎంతైనా ఇవ్వాలి అనుకుంటే అది ఇవ్వడం కూడా కష్టమే. కానీ ప్రతి పౌరుడు ఒక సైనికుడిగా మారే సందర్భం ఇలాంటి సమయంలోనే, యుద్ధ వాతావరణంలోనే మారాల్సి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అనుమానాస్పదంగా, లేకపోతే ఎవరైనా మీ చుట్టుపక్కల ఉన్న వ్యక్తులు అనుమానాస్పదంగా, లేకపోతే ఏదైనా పేలుళ్ళకు సంబంధించి, లేకపోతే ఆయుధాలతో సంబంధించి అనుమానాస్పదంగా కనిపించినట్లయితే వెంటనే పోలీసులు వారికి ఇన్ఫార్మ్ చేయమని ఇప్పటికే అన్ని వాట్సాప్ ఆర్ సోషల్ మీడియా ద్వారా కేంద్ర నిఘా వర్గాలు తెలియజేయడం జరిగింది. సో మన బాధ్యతగా మన ప్రతి చుట్టూ జరిగే ప్రతి ఇన్సిడెంట్ని జాగ్రత్తగా గమనించండి. అలాగే షాపింగ్ మాల్స్, అపార్ట్మెంట్స్లో, లేకపోతే బయట ఎక్కువగా ఎంటర్టైన్మెంట్ చేయడానికి వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి పౌరులు. అందుకే ఏదైనా అలాంటి సమాచారం ఒకవేళ మీ చుట్టూ ఉన్న పరిసర ప్రాంతాల్లో ఉన్నప్పుడు భద్రతా చర్యలు తీసుకోండి, each and every individual also. అలాగే ఫ్యామిలీ పరంగా కూడా అందరూ భద్రతా చర్యలు తీసుకోవాలి. అపార్ట్మెంట్స్లోకి ఎవరు వస్తున్నారు, ఎవరు వెళ్తున్నారు, సాఫ్ట్ టార్గెట్గా ఉన్న వ్యక్తులు ఏదైతే ఉన్నారో గ్రూప్ ఆఫ్ పీపుల్గా ఉన్న చోట్ల, అలాగే ఒక సెక్యూర్ జోన్లో లైక్ షాపింగ్ మాల్స్ కావచ్చు, గేటెడ్ కమ్యూనిటీసు, అపార్ట్మెంట్స్, ఇవి వాళ్ళకు సాఫ్ట్ టార్గెట్గా ఉంటాయి. కాబట్టి వాళ్ళు రావడము, లోపలికి వెళ్ళడము, ఎవరు వస్తున్నారు, ఎవరు వెళ్తున్నారు అనేది మీ భద్రత మీ చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈ విషయంలో ప్రతి ఒక్కరూ కూడా అలర్ట్గా ఉండాలి. అలర్ట్గా ఉండి ఈ యుద్ధ సమయంలో ఏదైతే మనం OperationSindoor పూర్తయ్యే వరకు కూడా ప్రతి ఒక్కరూ ఒక భారతీయుడిగా మెలగాలని, ప్రతి భారతీయుడు ఒక సైనికుడిగా మెలగాలని, ప్రతి ఒక్కరూ కూడా ఈ యుద్ధం అయ్యే వరకు మన దేశాన్ని మనం ప్రొటెక్ట్ చేసుకునే బాధ్యతను మనమే తీసుకోవాలని కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. For more updates keep watching Voice of Vivek. Thank you, thank you very much. Please like, share and subscribe. జై జవాన్, జై కిసాన్, జై భారత్. Thank you.